తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను గీతాంజలి. ముందుగా కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వాముల వారి పాద పద్మములకు నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నారీ ఏవ నారాయణి అన్న సూత్రంతో తిరుపతిలోని రాయల చెరువు దగ్గర శ్రీపీఠాన్ని స్థాపించి ఎంతోమంది భక్తులకు ఉచితంగా మంత్రోపదేశం చేసి వారి సమస్యలకు పరిష్కారాన్ని తెలియచేస్తూ జపం, హోమం, ధ్యానం ద్వారా భక్తులను ధర్మ మార్గంలో నడిపిస్తూ వారికి కార్యసిద్ధిని కలుగు చేస్తూ ఉన్నారు మంత్ర మహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ ramyananda bharathi మహాస్వామిని వారు. వారితో సంభాషించే అద్భుతమైన అవకాశం దక్కింది. ఇదొక అదృష్టంగా భావిస్తూ మనకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకుందాం. మా నమస్కారం, మీ చరణాలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అమ్మవారి ఆశీస్సులు. నారాయణ నారాయణ.
చాలా సంతోషం మిమ్మల్ని కలవటం ఈ సందర్భంగా. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రారంభిస్తానమ్మా. అమ్మవారు చాలా కరుణామయి, ఎప్పుడు ప్రేమను కురిపిస్తుందని.
ఉమ్, ఉమ్,
అమ్మవారు నిజంగా బలులు కోరతారా అనేది ఒక పెద్ద ప్రశ్న ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
నిజంగా అమ్మ అందరినీ ప్రేమించాలి కదా, ఏ జీవి అయినా ఆమె బిడ్డలతో సమానమే కదా, మరి ఆమెకి ఎందుకు బలులు ఇస్తారు, ఆ బలి ఇవ్వడం అనేది కరెక్టేనా అనేది చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఇది.
ఉమ్, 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 ఉమ్.
ఏం చెప్తారు?
ఇందులో బలులు అవసరమా అంటే అది అలవాటు చేసింది మనమే. ఇప్పుడు సింపుల్ లాజిక్, ఇందులో నాన్ వెజిటేరియన్ తినటం అవసరమా? ఇప్పుడు అవి కూడా మనలాగానే జీవులు కదా, చూస్తూ చూస్తూ వాటిని కోసుకొని ఎట్లా తింటాము? సేమ్ లాజిక్ ఇక్కడ కూడా, అలవాటు పడ్డాము, మానలేము.
మానలేం.
మానేయాలని మనుషులు ప్రయత్నించవచ్చు, కానీ దేవత దగ్గరకు వచ్చేటప్పటికి ఎట్లా ఉంటుందంటే ఆ బలులు అలవాటు చేయటం వల్ల ఆ బలిప్రియగా దేవత, ఇప్పుడు గ్రామ దేవతలు ఉంటారు, కామాఖ్యలో చూస్తూ ఉంటాము. నిజానికి జంతు హింస, బలులు ఇవ్వటం అనేటువంటిది నిషేధం. కానీ ప్రాంతీయ ఆచారాలను బట్టి కొన్ని చోట్ల కొన్ని ఇస్తూ ఉంటారు. వాటిని మనం ఆపలేము, ఏవి చేయలేము, అలాగని సమర్థించలేము. మూడు ఉన్నాయి. దానికి ఏంటంటే దక్షిణాచారంలో ఒక ప్రత్యామ్నాయ మార్గం చెప్పారు. అసలు బలి అనేటువంటి శబ్దానికి అర్థం ఆహారం. బలి అంటే పశువుల్ని కోయటం కాదు, ఆహారం సమర్పించటం.
సమర్పించు.
దక్షిణాచార మార్గంలో ఏం చెప్పారంటే జీవశక్తి ఎక్కువగా కలిగినటువంటి వస్తువులు, ఉదాహరణకి ఒక కొబ్బరికాయ, ఒక నిమ్మకాయ, ఒక గుమ్మడికాయ, వాటిలో గింజలు తీసి పాతితే మళ్ళీ చెట్లు వస్తాయి. అంటే చాలా ఎక్కువ జీవశక్తి వాటిలో ఉన్నది కాబట్టి వాటిలోకి మీరు బలి పశువును ఆవాహన చేయండి. దానికి ఒక ప్రత్యేక మంత్రం ఉన్నది. మీరు పశువుల్ని బలివ్వకండి, అది దక్షిణాచారం అంగీకరించదు. దానికోసం మీరు ఏం చేస్తారంటే కొబ్బరికాయలోకో గుమ్మడికాయలోకో మీరు పశువును ఆవాహన చేయండి, దాన్ని అమ్మవారికి బలిగా సమర్పించండి.
సమర్పించాలని.
అక్కడ ఏం చెప్తాం, పశుస్త్వం బలి రూపేణ మమ భాగ్యాద్ అవస్థిత. ఇదిగో ఈ కూష్మాండం అనేటువంటి పశువు నీకు సమర్పిస్తున్నాను, నారికేళం అనేటువంటి పశువు నీకు సమర్పిస్తున్నాను. దాని తర్వాత ఇంకొకటి ఉన్నది, పశువు బొమ్మను చేయటం అనేటువంటిది ఉన్నది. మామూలుగా బొమ్మలంటే చేతబళ్ళలో చేస్తారు, ఏదో మేకలు గుచ్చుతారని తెలుసు. అట్లా కాకుండా పశువుల్ని కూడా బొమ్మగా చేసి మీరు నిజం పశువుల్ని బలివ్వకండి. ఇక్కడికి మన దగ్గర కొంతమంది వస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే చాలా తరాల నుండి కూడాను ఊళ్ళల్లో వాళ్ళు ఈ బలులు ఇచ్చేటువంటి ఆచారం ఉంటుంది. దాన్ని మానుకోవాలనుకుంటున్నాము, ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు.
ఉంటుంది. అవును.
అంటే వ్యక్తిగతంగా వాళ్ళు చేసుకునేవి మేము మానుకుందాం అనుకుంటున్నాము, మరి అమ్మవారికి ఏమైనా కోపం వస్తుందా మేము మానేస్తే, అలవాటు చేశాం కదా అంటే దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటంటే పిండి బొమ్మను ఒక జంతువు ఆకృతిలో చేసి దానిలోకి మీరు ఆ మంత్రం చదివి అమ్మవారికి సమర్పించండి. కుంకుమ జల్లుతాం, నీళ్లు జల్లుతాం, అది రుధిరేణ ఆప్యాయతం అంటాం ఆ ఎర్రటి నీళ్లను.
అలా భావన.
యద్భావం తద్భవతి, మన భావన ప్రధానం కాబట్టి దేవత కూడా ఓహో సరేలే, అసలు పూర్తిగా మానలేదు కదా, నాకు అలవాటు చేసిన దాన్ని ఇలా మార్చారు. వెజిటేరియన్ కూడా వేగన్ అయినట్లుగా ఇలా మార్చారు అని చెప్పినట్లుగా ఉంటుంది అంతే.
అంగీకరిస్తుంది. <laughs> అంగీకరిస్తుంది అమ్మ కదా.
కాబట్టి వాటిని మనం సమర్థించము, అంగీకరించము, కానీ జరుగుతున్న వాటిని అన్ని చోట్ల ఆపలేము.
అది కూడా నిజం. ప్రతి చోట జరుగుతుంది.
అది కూడా
గ్రామ దేవతలు ప్రధాన దైవాలుగా, ఇంటి దేవతలుగా పూజించే వాళ్ళు చాలా ఆచారంగా వస్తుంది.
అవును, అది పూర్వకాలం నుండి ఉన్నది, పూర్వకాలం పూర్వయుగముల నుండి ఉన్నది.
అవును, చాలా చక్కగా చెప్పారు.
అయితే దక్షిణాచారంలో మాత్రం దేవత అంగీకరించదు. ఇప్పుడు మీరు రాధాదేవికో సరస్వతి దేవికో బలిస్తానంటే మాత్రం వాడు అంగీకరించదు, సంతుంది ఏదో రూపంలో వచ్చి
అస్సలు <laughs> అసలు ఆలోచన కూడా రాకూడదమ్మా.
రాకూడదు.
చాలా చక్కగా వివరించారు. ప్రతి ఒక్కటి కూడా అమూల్యమైనవి, అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు.
సంతోషం.
చాలా సంతోషం అమ్మా. విలువైన సమయం ఇది మా కోసం కేటాయించారు. అదృష్టంగా భావిస్తున్నాం. మళ్ళీ మళ్ళీ అవకాశం దొరకాలని కూడా కోరుకుంటున్నాం.
తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి.
నమస్కారం అమ్మా.